ఫ్రెండ్స్, ఇది మీకు లొకేషన్ పెట్టిన చూడు, మదీనా సిగ్నల్ నుంచి స్ట్రైట్ వెళ్ళండి మీరు. ఈ చూడు, అది మదీనా రోడ్, హైకోర్టు రోడ్ ఉన్నాయి అవి. ఇది చూడు మీరు లెఫ్ట్ సైడ్, ఇది మదీనా రోడ్ ఉన్నాయి. ఇది చార్మినార్ వెళ్ళిన రోడ్ దగ్గర మీరు రండి. ఇది చూడు చార్మినార్ వెళ్ళిన రోడ్. ఇది మీరు స్ట్రైట్గా పోతే, స్ట్రైట్గా వెళ్తే మీకు ముందు పోతే ఒక లెఫ్ట్ సైడ్ మంది కనిపిస్తుంది, రైట్ సైడ్ పత్తర్గట్టి కమాండ్. ఇది చూడు స్ట్రైట్ వెళ్ళండి మీరు. ఇది కరెక్ట్ లొకేషన్ పెడుతున్నాం, మా దగ్గర కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతుంది బట్టి ఇది మీకు లొకేషన్ పెడుతున్నాం డిస్క్రిప్షన్లో, వీడియోలో చూడండి ఒకసారి. ఇవి స్ట్రైట్ పోతే ఇవి చూడండి, ఈ రైట్ సైడ్ చూడు కశిష్ షోరూమ్ ఉంది. ఇంకా ముందుగా కొద్దిగా పోతే మనకు పత్తర్గట్టి కమాండ్ వస్తుంది. ఇది చూడు కశిష్ దాటితే, కశిష్ షోరూమ్ దాటితే చార్మినార్ వెళ్ళిన రోడ్ ఉంది, ఇది చార్మినార్ పోతే రోడ్ ఉంది. ఇది చూడు మీరు రైట్ సైడ్ కమాండ్ వచ్చింది. ఇది రైట్ సైడ్ కమాండ్. ఇది చూడు కమాండ్, ఇది కమాండ్ ఉన్నది, ఈ పత్తర్గట్టి కమాండ్ అంటారు దానికి. ఈ దాంట్లో లోపల వస్తే చూడు మాది రైట్ సైడ్ meraj textile board కూడా కనిపిస్తుంది చూడు మీకు. ఈ కమాండ్లో లోపల రావాలా. ఇది చూడండి ఈ కమాండ్ కనిపిస్తుంది. ఈ కమాండ్కి లోపల రావాలా మీరు. ఇప్పుడు ఈ కమాండ్కి లోపల వస్తే అంటే ఇది చూడు meraj textile మా బోర్డు కనిపిస్తుంది. ఇది చూడు పత్తర్గట్టి కమాండ్ అంటారు దానికి. పత్తర్గట్టి లోపల కమాండ్ పోతే ఇది పటేల్ market మొత్తం.
Textile బోర్డు ఉంది.
ఇది చూడు లోపల వెళ్తే ఇవి చూడండి, ఇవి చూడండి. ఈ లోపల పోతే లెఫ్ట్ సైడ్ ఆరిఫ్ సత్తార్ ఉన్నాయి. ఇంకా ముందుగా లోపల పోతే లెఫ్ట్ సైడ్ చూడు చిమలాల్ అండ్ సన్స్. ఇంకా కొద్దిగా ముందు పోతే ఈ చూడు కేబీ ఫ్యాషన్ కనిపిస్తుంది మనకు. ఇంకా రైట్ సైడ్ చూడు ఇది చిమన్లాల్ సురేష్ కుమార్. ఇది లెఫ్ట్ సైడ్ లో ప్లాటినం టవర్స్ ఉన్నాయి. ఇవి చూడు platinum towers complex.
Hi friends, welcome to Meraj Textile. మా షాప్ పాత గిరాకీ అందరికీ తెలుసు. కొత్త గిరాకీ గురించి మీకు అడ్రస్ చెప్తాను. పత్తర్గట్టి కమాన్ లోపల వస్తే పటేల్ market, పటేల్ market ముందుకు వస్తుంటే లెఫ్ట్ సైడ్లో ప్లాటినం టవర్స్ ఉన్నాయి. మాది లొకేషన్ కూడా ఉన్నాయి డిస్క్రిప్షన్లో. ఇంకా స్క్రీన్ పైన మా నంబర్ ఉన్నాయి, మీరు వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉన్నాయి. ఇంకా ఒకసారి షాప్లో కూడా విజిట్ చేయండి మీరు. దసరా స్పెషల్కి అయితే కొత్తగా ఏమున్నాయి బంపర్ ఆఫర్ అయితే కంచి పట్టు తీసుకొచ్చినాం మనం ఈరోజు చూడు. ఇది మీరు బయట తీసుకో 3500 4000 రేట్ ఉన్నాయి. దసరా స్పెషల్ రీసెల్లర్కి బాగానే ఆఫర్ ఏముంది అంటే ఇది చాలా తక్కువ ప్రైస్లో తీసుకొచ్చినాం మనం. రీసెల్లర్కి ఓన్లీ 4 పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలన్నా. ఇవి చూడు, ఇది ప్యాకింగ్స్ కంచి పట్టు. ఒకసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తున్న కలర్ అయితే మీకు ఉన్నాయి మీ ముందు చూపిస్తున్న ఒకసారి చూడు. మన దగ్గర పట్టులోనే కనీసం ప్రస్తుతానికి 50-60 ఐటమ్ ఉంది. ఇప్పుడు హాట్ కేక్ ఐటమ్ చూపిస్తున్నాం మా షాప్ది. ఒకసారి చూడు మీరు, ఐటమ్ ఇంత ఉంది. మళ్ళీ నెక్స్ట్ వచ్చి మీరు మాకు ఆర్డర్ ఇవ్వాలన్నా అట్లా చూపిస్తున్నాం. ఇవి చూడు కంచి పట్టు లుకింగ్ చూడండి సారీస్ ఎట్లా ఉన్నాయి. ఇది ఓన్లీ దసరా ఆఫర్కి ఉంది. ఇది బంపర్ ఆఫర్ అందరికీ కాదు, దసరా ఆఫర్కి ఉన్నాయి. ఇంకా మా meraj textile సబ్స్క్రైబర్కి ఇది మా ఓన్ ఛానల్ ఉన్నాయి, దానికి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందుగురించి ఆఫర్ పెడతాను మీకు. ఇది market లో ఎక్కువ రేట్ ఉన్నాయి, 4500 5000 అట్లా రేట్ ఉన్నాయి. ఇప్పుడు మీకు తక్కువ ప్రైస్లో ఇస్తున్న ఆఫర్లో అయితే ఒకసారి కూడా మీకు చూపిస్తున్నా, ఓపెన్ చేసి చూపిస్తాయి చూడు. ఈ ప్యాకింగ్ వస్తుంది చూడు, కంచి పట్టు ఈ చూడు, ఒక 2 పీస్ మీకు కూడా ప్యాకింగ్ ఎట్లా వస్తుంది గిరాకీ తెలవాలన్నా బట్టి ఇది మీకు ఇట్లా బాక్స్ లో వస్తుంది. ఇప్పుడు కంచి పట్టు చాలా మంచి రకాలు ఉంది. ఇది రీసెలర్ కి అయితే బాగానే ఐటమ్ ఉంది, చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నాయి. ఇవి చూడండి, లుకింగ్ చూడండి సారీస్ ది ఇట్లా ఉన్నాయి. ఒకసారి ఇప్పుడు మీకు ఒక సారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. ఒకసారి చూడు సారీ ఇంత మంచి ఉంది సారీస్. ఇవి చూడండి, నెక్స్ట్ ఇంకా చూపిస్తా ఒక సారీస్. ఎప్పుడైనా మేము డైలీ వేర్ ఐటమ్ వేస్తా. ఈ దసరా స్పెషల్ కి ఓన్లీ మా meraj textile channel కి సబ్స్క్రైబర్ కి ఉన్న ఈ ఆఫర్స్, అందరికీ కాదు. ఇవి చూడండి, సో హాట్ కేక్ ఐటమ్ ఉంది. ఇవి ఇంత మంచి ఐటమ్ ఉంది. ఒకసారి స్కిప్ చేయకుండా ఇది ఒక్క ఐటమ్కి మీకు వీడియో ఇస్తాను. ఇవి చూడండి ఎంత మంచి ఉన్నాయి సారీకి. ఒక సారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా ఇప్పుడు చూడు మీరు. ఇది కంచి పట్టు ఉంది ప్యూర్. మొత్తం market లో కూడా చూస్తే ఈ రేట్కి సారీ దొరుకుతుంది మీకు. ఇవి చూడండి కొంగు సారీ మొత్తం ఇట్లా వస్తుంది. మొత్తం హాట్ కేక్ ఐటమ్ ఉన్నాయి. ఇది లాస్ట్ వరకు ఇది వివింగ్స్ ఉంటాయి. ఇది కంచి పట్టు అయితే అందరికీ తెలుసు. ఇది నార్మల్ కాదు, పార్టీ వేర్ ఐటమ్ ఉంది ఇది. ఇవి చూడండి, ఒకసారి జాకెట్ కూడా చూపిస్తాను మీకు. ఇది పార్టీ వేర్ ఐటమ్ బట్టి మొత్తం ఓపెన్ చేస్తే లేదు. ఇవి చూడండి జాకెట్, ఇవి జాకెట్ ఉంది చూడు. 4 కలర్ సెట్ కంపల్సరీ తీసుకోవాలన్నా మీరు. ఇప్పుడు చూడు కలర్ కూడా చూపిస్తాను మీకు, ఎంత మంచి ఉంది 4 కలర్ సెట్ కూడా. ఇది చూడండి, ఇది 4 కలర్ సెట్ కంపల్సరీ తీసుకోవాలన్నా. ఇది 1, ఇవి 2, ఇవి 3, ఇది 4 కలర్ సెట్. ఈ దాని రేట్ మనకు 1499 రూపీస్ పడుతుంది ఓన్లీ. హోల్సేలర్కి రీసేలర్కి బాగానే ఆఫర్ ఉన్నాయి, అయితే మిస్ చేయవద్దు, తొందర బుక్ చేసుకో. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి మన దగ్గర. ఇంకా పట్టులో చాలా రకాలు ఉన్నాయి. ఒకసారి మీరు విజిట్ చేయండి మా షాప్లో విజిట్ చేయండి. స్క్రీన్ పైన మా నంబర్ ఉన్నాయి. ఈ ఛానల్కి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకో ఫస్ట్ మీరు. అయితే కొత్త కొత్త అప్డేట్ మీకు డైలీ వస్తుంది. డైలీ మేము ఒక 2 వెరైటీ ఇస్తున్నాం, 3 వెరైటీ అయితే ఒక వెరైటీకి 10 వెరైటీ 20 వెరైటీ అట్లా ఇస్తున్నట్టే మీకు చూపిస్తారు. అయితే కంపల్సరీ దానికి సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ చేసుకో, షేర్ చేసుకో. అయితే ఈ దాని రేట్ మనకు 1499 rupees only. Dasara offer, bumper offer ఉన్నాయి. ఇది market లో ఇక్కడ కూడా లేదు ఈ రేట్. ఓకే, మా షాప్లో ఒక్కసారి విజిట్ చేయండి. ఒకసారి వచ్చి మా షాప్లో చూడండి, ఇంత రకాలైన పట్టు ఐటమ్ కూడా మంచి మంచి ఉన్నాయి చూడు. ఒకసారి పట్టు ఐటమ్ కూడా చూపిస్తాం మీకు తిరిగి తిరిగి ఒకసారి చూడు. ఇది పట్టు ఐటమ్స్ ఉన్నాయండి, ఇవి పట్టు ఐటమ్స్. ఇది కూడా రేట్ చెప్తలేదు, ఓన్లీ వన్ ఐటమ్ రేట్ చెప్పను. ఇది కూడా చూడు పట్టు ఐటమ్స్ ఉంది ఓన్లీ. అయితే ఒకసారి విజిట్ చేయండి మా షాప్లో. ఇంకా ఒక 4 రూపాయలు ఉన్నాయి ఓన్లీ Wholesale వెరైటీ. ఇవి చూడు, ఇవి కూడా పట్టు ఐటమ్స్ ఉంది.
ఇది చూడండి, ఇది కూడా పట్టు ఐటమ్. అయితే ఒక్కసారి విజిట్ చేయండి. స్క్రీన్ పైన మా నంబర్ ఉన్నాయి, మీరు కాల్ చేసుకోవచ్చు. ఫెసిలిటీ కాల్ ఉన్నాయి, వీడియో కాలింగ్, ఇంకా మనకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఒక్కసారి ఇక్కడ వస్తే మీరు అయితే అబ్బాయికి కూడా పంపిస్తాం మేము, విజిట్ చేసుకుంటారు మీరు, వాళ్ళు ఇక్కడ పికప్ చేసుకుంటాం మీకు. అయితే మా షాప్లో వచ్చి చూడండి, ఇంతే రకాలు ఉన్నాయి. మంచి ఇది అయితే మిస్ చేయకూడదు, బుక్ చేసుకో తొందరగా మీరు. ₹1499 only, bumper offer, DASERA special మాకి.